భారతదేశంలో గొప్ప పండుగలో ఒకటి వినాయక చవితి. వినాయక చవితి తొమ్మిది రోజులు తొమ్మిది రకాల పత్రి దేవునికి సమర్పించాలి. మన దగ్గర లభించేటువంటి ఇరవై ఒకటి ఔషధాలు మర్రి, జామ, మారేడు, జువ్వి ఇటువంటి అన్ని వెదజల్లేటువంటి వాసన ద్వారా ఆరోగ్యం చాలా బాగుంటుందని పూజారి Ramalingaiah Sastry local eighteen news channel ద్వారా తెలియజేశారు.
నా పేరు వావిలాల రామలింగయ్య శర్మ, వల్లాల శాలిగౌరారం మండలం, నల్గొండ జిల్లా. వినాయక స్వామివారి నవరాత్రి ఉత్సవాలు. ఈ నవరాత్రి ఉత్సవాల్లో వినాయకుడు అనేది ప్రధానమైనటువంటి ఒక దేవత. ఏ పూజ చేసినా వినాయకుని పూజ చేస్తాం కాబట్టి ఇప్పుడు ఈ నవరాత్రుల్లో మొదటి రోజు పూర్వకాలంలో మట్టితోటి తయారు చేసుకొని కొంతమంది మాత్రమే నిర్వహించుకునేవారు. వాస్తవానికి తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రకాలైన పత్రి పెట్టాలి. ఓం గణేశాయ నమః దూర్వార యుగ్మం పూజయామి, ఏకదంతాయ నమః మాచీపత్రం పూజయామి, తులసీపత్రం పూజయామి. మన దగ్గర లభించే ఔషధాలన్నీ కూడా ఇరవై ఒక్క రకాలు ఉన్నాయి. మర్రి, జామ, మామి, మారేడు, జువ్వి ఇవన్నీ కూడా వీటి వాసన ద్వారా, వీటి గాలి ద్వారా కూడా ఆరోగ్యం బాగా ఉంటుంది. వెనకటోళ్ళు ఏది చేసినా బెల్లమన్నం వండి దండం పెట్టురా నీళ్ళకన్నా అది ఒక చలువనిస్తుంది. జీడి జీడి ఏది మన శనగపప్పు బెల్లం. పూర్వకాలంలో ప పప్పు పలారం అంటే శనగపప్పు బెల్లమే. ఈ కాజు మిర్చి ఇవన్నీ కూడా రాలే పూర్వకాలంలో. ఈ బెల్లానికి ఎక్కువ ప్రాధాన్యత చేస్తారు. అమ్మవారి బెల్లం శాకం పోయాలి, ఇవన్నీ కూడా ఉన్నటువంటి ఒక ప్రాంతీయ ఆచార వాళ్ళు అంతా పెద్దవాళ్ళంతా అనుభవపూర్వకంగా పెట్టినటువంటివే. కానీ పూజ ముఖ్యంగా వినాయకునికి ఏమిటి అంటే గుంజిళ్ళు ప్రధానమైనవి. ఆయన భారీ కార శరీరుడు కాబట్టి ఆయన చేయలేని పని ఎదుటివాడు చేయటం వల్ల సంతోషం అనిపిస్తుంది. గుంజీలు తీయాలి. మనం ఏ వినాయకుని దగ్గర పోయినా ఆయన వాహనము ఎలుక గరకలో తిరుగుతుంది. గరక రెండు గరక పూసలు పెట్టి ఓం గణేశాయ నమః అని మన శక్తానుసారం వినాయకుని గుంజీలు తీసినట్లయితే ఆయన మహా సంతోషించి మన అప్లికేషన్ ఫార్వర్డ్ చేస్తాడు. అంత పవర్ కలిగింది వినాయకునికి. కాబట్టి వినాయక పూజ అనేది ప్రధానమైనటువంటిది. లడ్డూలు అవన్నీ కూడా ఆయనకి ఇష్టమైనటువంటి ఒక స్వీట్ ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టడం జరుగుతుంది. ప్రతిరోజు దీపం ఉంటుంది. తర్వాత దీపం దాని గురించి ఏమైనా కావాలి పంటున్నామా అంటే పంటారు. ఏమైనా చుట్టు కావాలంటే వేయటం, ఆడ పేకాటలు ఆడటం నేను విమర్శించినట్టు అనిపించవచ్చు భక్తులకు, కానీ భక్తి భావంతో మనం చేసుకోవాలి. ఏ కార్యక్రమం చేసినా ఈ ఇదంతా ఏంది ఆధ్యాత్మిక కార్యక్రమం. ఈ పూలు పెట్టటం, పండ్లు పెట్టటం, పండ్లు ఎంత తేజస్సు కలిగి ఉంటాయో భగవంతుని చూపులు దేవుడి మీద పడతాయి. చూపులు దేవునికి, మేపులు మనకు. ఆయన ఏం తినడు మొత్తం. అరే చక్కటి ప్రసాదం పెట్టావురా, ఈ ప్రసాదం ఎంత మధురంగా ఉంటుందో నీ జీవితం అంత మధురంగా ఉంటుంది అని ఆశీర్వదిస్తాడు. కాబట్టి భక్తి భావంతో వినాయక పూజలు చేసుకోండి. ఈ డీ అందరూ గణేష మంటపాల్లో ధూప దీప నైవేద్యాలు అనేటివని ప్రధానమైన షోడశోపచార పూజలు ఉంటాయి. అవి పదహారు రకాలు. అయితే పంచసోపచారాలు ఏంది? ధూప దీప నైవేద్యం, రెండు ఊదుబత్తీలు ముట్టించి రెండు పూలు పెట్టి ఓం గణేశాయ నమః అని ఒక కొబ్బరికాయ కొట్టి ఒక పదకొండు గుంజీలు తీస్తే చాలు, సంతోషపడతాడు వినాయకుడు. ఈ డీజేలు పెట్టడం అంతా పెట్టుకోండి, కానీ భక్తి పాటలేనే ప్రాధాన్యంగా ఇవ్వాలి అనేటువంటిది మనస్సంకల్పమైనటువంటిది. గణేశ్వరాయ నమః.